రాగి పిండితోనైతే ఎప్పుడు రాగి జావే కాకుండానైతే ఈసారి అయితే చపాతీలు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. రాగి పిండితో చేసే రోటీస్ అయితే చాలా ఈజీ చేయడం అయితే అన్ని రోటీస్ కన్నానైతే. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోనైతే కప్పుకు కప్పు వాటర్ తీసుకోవాలి. తీసుకొని అందులోనైతే టేస్ట్కి సరిపడినంతనైతే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే మరగనివ్వాలి. మరుగుతున్న వేడి నీటిలోనే రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని వేసుకొని అయితే సిమ్లో పెట్టి అయితే ఒక 2 మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టినప్పుడు అయితే రాగి పిండి అయితే ఉడుకుతుంది, దాంతోనే కొంచెం టేస్ట్ వస్తుంది. డైరెక్ట్ వేడి నీళ్ళు కలిపి చేసినా అంత టేస్ట్ రాదు. కొంచెం సిమ్లో పెట్టి ఉడకనిచ్చి కొంచెం వేడి ఉన్నప్పుడే వేడి మీదనే పిండిని అయితే చిన్న ఉండలుగా చేసుకొని అయితే సేమ్ జొన్న రొట్టెలు చేసుకున్నట్టయితే బెలాంచుకొని అయితే చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిని నాన్ స్టిక్ మీద కాకుండా ఐరన్ వాటి మీద చేస్తేనైతే ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. చేసుకోవడం అయితే ఈజీ, హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి. ఈజీ రెసిపీ కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఏ కర్రీలోకైనా సూపర్ కాంబినేషన్. ఎప్పుడు చపాతీలే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే.